సంజు వాళ్ళు రాగానే బాలు అయితే ట్రిప్కి అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగానే సంజు అయితే రా బావ అని చెప్పేసి బాలుని పిలవడంతో ఇక సంజు వాళ్ళ నాన్న నీలకంఠం అయితే ఏంట్రా వాడితో మళ్ళీ గొడవ పడాలనిందా అని చెప్పేసి అనగానే ఆ బాలుగాడు బయటికి వెళ్తే మనకి కిక్ ఎక్కడ ఉంటుంది నాన్న, ఈరోజు అత్త చేసే అవమానాలకు వాడి జీవితంలో మళ్ళీ నోరు ఎత్తకూడదని చెప్పేసి సంజు అయితే అంటాడనమాట. ఇక సంజు, నీలకంఠ, కాంతం ముగ్గురు కలిసి ప్రభావతి ఇంటి బయట నిలబడి ఇక ఎలా బాలుని అవమానించాలని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క వాడిని తక్కువ అంచనా వేయొద్దు, నీలాంటి వాళ్ళు 100 మంది కలిస్తే వాడు ఒక్కడు అని చెప్పేసి బాలు విషయంలో జాగ్రత్తలు అయితే చెప్తూ ఉంటాడనమాట కాంతానికి. ఇక సంజు అయితే కోపంగా డాడ్ వాడిని ఇంకోసారి నా దగ్గర పొగడొద్దు అని చెప్పి అనగానే ఇక కాంతం అయితే వాడు రౌడీలకే రౌడీ అయితే నేను వాడికంటే పెద్ద కంత్రి దాన్ని, సంజుపై చేయి చేసుకున్న వాడిని ఒక్క రోజుతో ఇంట్లో లేకుండా చేయాలని నువ్వు అనుకున్నావు, కానీ నేను వాడిని పర్మనెంట్గా ఇంట్లో నుంచి పంపించేస్తాను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతనే వాడిని చీ కొట్టేలా నేను చేస్తాను అని చెప్పేసి అనగానే అది నీ వల్ల కాదు, వాడు రాజమండ్రి రౌడీ అని చెప్పేసి నీలకంఠం అయితే అంటాడనమాట. ఇంట్లో వాళ్ళని తిడుతూ ఉంటేనే వాడు సగం చస్తాడు, ఇక ఫంక్షన్ జరగకుండా చూస్తే ఇక ఆ బాలుగాడు అవమానంతో వాడే వెళ్ళిపోతాడని చెప్పేసి ఇక కాంతం అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఏం చేసైనా కానీ ఆలోచించి నోరు జారు, నీలాంటి వాళ్ళు 100 మంది కలిస్తే వాడు ఒక్కడు అని చెప్పేసి నీలకంఠం మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాడనమాట. ఇంతలో ప్రభావతి అయితే కంగారుగా అక్కడికి వచ్చేసి అన్నయ్య గారు ఇదేంటి ఇక్కడున్నారు, ఎండలో నిలబడి మాట్లాడుకుంటున్నారంటే లోపలికి రండి అని చెప్పేసి ప్రభావతి అయితే పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే కాంతం అయితే ఏమ్మా ఆ డొక్కు సోఫాలో కూర్చోవాలా మేము, అయినా వచ్చి ఎంతసేపు అయింది, కూల్ డ్రింక్ అయినా ఇచ్చావా ఇంటి అల్లుడికి అని చెప్పేసి ఇక ప్రభావతిని తిడుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే నీలకంఠంతో రే ఏం సంబంధం చేసుకున్నారా తమ్ముడు, నువ్వు నీ కొడుక్కి 2 రోజులు ఇక్కడే ఉంటే పూల కొట్లో నేను కూర్చోబెట్టి అమ్మేశాలా ఉన్నారా వీళ్ళు, పదండి లోపలికి అని చెప్పేసి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇక సంజు నీలకంఠ కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక కాంత మాటలకైతే ప్రభావతి అయితే బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇదేంటి మీనా కుటుంబాన్ని నేను అన్న మాటలన్నీ గోడ కొట్టిన బంతిలా నాకు వచ్చి తగులుతున్నాయని చెప్పేసి అనుకుంటూ ఈ బాలుగాడు ఆఖరికి నన్ను పూల కొట్టు ఓనానే చేశాడు, ఛా అయ్యో నా కర్మ అని చెప్పేసి తల బాదుకుని లోపలికైతే వెళ్తుంది అనమాట ప్రభావతి. ఇక కాంతం అయితే లోపలికి వచ్చి కూర్చున్నా కూడా మౌనికకు అసలు తాళిబొట్టు కొన్నారా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. మీనా అయితే తాళిబొట్టు కొనకుండానే ఫంక్షన్కి పిలుస్తామా, రూమ్లోనే ఉంది చూపిస్తారండి అని చెప్పేసి అంటదనమాట. నిన్ను కాదులమ్మా, లేచిపోయి పెళ్లి చేసుకున్న పిల్ల ఎవరు అని చెప్పేసి సంజుని అయితే అడుగుతూ ఉంటుంది కాంతం. నేనేనా ఆంటీ మీకు ఏమైనా అభ్యంతరం అని చెప్పేసి శృతి అయితే కోపంగా అంటదనమాట. అది కాదమ్మా, కోట్ల ఆస్తిని కాదని ఈ కొంపలో వచ్చి పడినా నేను చూస్తే నాకు జాలేస్తుంది అని చెప్పేసి, అయినా నువ్వేంట్రా తమ్ముడు పోయి పోయి ఓ బస్సు డ్రైవర్ కూతుర్ని కోడలుగా తెచ్చుకున్నావు అని చెప్పేసి నీలకంఠంతో అంటదనమాట. ఇక ఆ మాటలకు బాలుకైతే బాగా కోపం వస్తుంది. మీనా అయితే ఇక బాలుని అయితే ఆపుతూ ఉంటుందన్నమాట.
ఇక వెంటనే సత్యం అయితే నా స్థాయి ఏంటో తెలుసుకుని మీ తమ్ముడు మా ఇంటికి వచ్చారమ్మా, మా పిల్లనిమ్మని, మీతో తూగమని ఎంత చెప్పినా వినకుండా మా అబ్బాయి ఇష్టపడ్డాడని మీ తమ్ముడే మా అమ్మాయిని కోడలుగా చేసుకున్నాడని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. తప్పు మా వాళ్ళదే, మీదేం లేదు, కోటీశ్వర్ల సంబంధం వస్తే ఎవరైనా కాదంటారా అని చెప్పేసి కాంతం అయితే సెటర్లు వేస్తూ ఉంటుందన్నమాట. ఇక మౌనికాని రెడీ చేయడానికి తన రూమ్కి అయితే రోహిణి అయితే తీసుకెళ్తుంది. అత్తింట్లో నువ్వు నిజంగా సంతోషంగా ఉన్నావా అని చెప్పేసి మౌనికాని అయితే మీనా అడుగుతూ ఉంటుందన్నమాట. సంజు ఎంత శాడిస్టో నాకు తెలుసు, నువ్వే అబద్ధం చెప్తున్నావని మాకు డౌట్ అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. నీలకంఠమేమో మౌనిక ఎక్కడ ఇంట్లో విషయాలన్నీ వీళ్ళకి చెప్పేస్తుందని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. కోడలు ఏం మాట్లాడుతుందో వినమని చెప్పేసి సంజుని అయితే పంపిస్తాడనమాట నీలకంఠ. ఇక సంజు ఏమో ఫోన్ వస్తే మాట్లాడినట్టుగా డ్రామా ఆడుతూ మౌనిక రూమ్ బయటే ఉంటాడు సంజు. ఇక మౌనిక గురించి అడుగుతూ ఉంటాడనమాట బాలు. ఇక సంజు రూమ్ బయట ఉండడం చూసి మౌనిక అయితే కనుక్కుంటుంది అనమాట. ఇక బాలుతో కావాలనే కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఫంక్షన్లో ఉండొద్దని చెప్పానుగా, అయినా ఇంట్లోనే ఎందుకున్నావు, మా వారితో గొడవ పడడానికి ఉన్నావా అని చెప్పేసి బాలు మీద కోపడుతూ ఉంటుంది అనమాట. మీ ఆయన ఉండమన్నారు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఈ ఫంక్షన్లో ఏదైనా గొడవ జరిగితే నా విశ్వరూపం చూస్తారని చెప్పేసి బాలుకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అనమాట మౌనిక. ఇక ప్రభావతి అయితే బాలు మీనాల్ని రూమ్లోంచి బయటకు వెళ్ళిపోని చెప్పేసి బయటకు అయితే పంపిస్తుంది అనమాట. సడన్గా మౌనిక అంత మాట అనేసింది ఏంటి అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. నేను ఇక్కడే ఉంటే సంజు ఫ్యామిలీ ఎంత అవమానిస్తారని చెప్పేసి మౌనిక భయపడి నన్ను ఇంట్లో ఎందుకున్నావు అని చెప్పేసి అడుగుతుంది. మౌనికకు నేనంటే చాలా ఇష్టం, మా చెల్లి చాలా మంచిదని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. మా అమ్మ ఇంట్లో ఉండొద్దని చెప్పినప్పుడే సగం చచ్చిపోయాను, మౌనికాని మళ్ళీ ఆ ఇంటికి పంపించాలి కాబట్టి సంజు ఫ్యామిలీ ఎన్ని మాట్లాడినా పడతాను, పట్టించుకోనని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటారనమాట. ఇక అప్పుడే బాలు కోసం అయితే ఏజెంట్ అయితే వస్తాడనమాట. కారు ఈఎంఐ ఎందుకు కట్టలేదని చెప్పేసి గొడవ గొడవ చేస్తూ ఉంటాడనమాట. బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి బాలు ఎంత బతిలాడినా అతనైతే వినడనమాట. ఏంటి గొడవ, ఇదేదో చిల్లర గొడవలా ఉందని చెప్పేసి కాంతం అయితే అంటూ ఉంటుంది. ఇక సంజు అయితే మొత్తం ఈఎంఐలు ఎంతో చెప్తే నేను కడతానని చెప్పేసి అంటాడనమాట. ఇక బాలు అయితే ఇది మా ఇంటి విషయం నేను చూసుకుంటానని చెప్పేసి అంటాడు. జేబులో ఒక్క రూపాయి లేకపోయినా పుడింగిలా బిల్డప్లు ఇస్తున్నావేంటి అని చెప్పేసి బాలునైతే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట కాంతం. ఇక బాలు ఎంత చెప్పినా అతనైతే వినకుండా కోపడుతూ ఉండగానే ఇక బాలు అయితే కోపంతో ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అరుస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే కాంతం అయితే కారు ఈఎంఐకి కట్టే డబ్బులతో ఫంక్షన్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళు రేపు పురుళ్ళు సీమంతాలు ఏం చేస్తారు, అన్ని ఖర్చులు నీ నెత్తినే వేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇంటికి వీడెవడో ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నాడు, షేమ్గా ఉంది, ఆ డబ్బులు ఇచ్చేసి బాలుని ఈఎంఐ కట్టరమ్మని నీలకంఠం అయితే అంటాడనమాట. మీ పెద్ద మనసుకు ఓ నమస్కారం అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక వెంటనే కాంతం అయితే పెళ్ళిలో బాలు సంజును కొట్టినప్పుడు నేను ఉండాల్సిందే, ఈ అమ్మాయికే దిక్కు లేదు కానీ కార్లు కావాలంట అని చెప్పేసి కాంతం అయితే ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట.
మీరు మా గురించి అంతా తెలిసి మాట్లాడారుగా, ఇప్పుడు ఇలా మాట్లాడటం భావ్యం కాదని చెప్పేసి నీలకంఠంతో సత్యం అయితే అంటూ ఉంటాడు. బాలు పడే అవమానాలు భరించలేకపోతాడనమాట సత్యం. ఇక బాలుని ట్రిప్పుకి వెళ్ళమని చెప్పేసి అంటాడు. ఇక మీనా అయితే ఏంటండి ఈవిడ ప్రతి దానికి గతి లేదు దిక్కు లేదని చెప్పేసి మనల్ని ఈ రకంగా అవమానిస్తుందని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే ఇది నా ఓపికకు పరీక్ష అనుకుంటాను, ఎవరితో ఎలాంటి గొడవలు పెట్టుకొని సత్యానికైతే మాటిస్తాడనమాట బాలు. ఇక కాంత మాటలు విని బాలు ఎక్కడ గొడవ చేస్తాడని చెప్పేసి ప్రభావతి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక బాలు ఆవేశపడిన తప్పు లేదనిపిస్తుంది అనమాట. కాంత చెడబడ వాయిస్తే బాగుండని చెప్పేసి శృతి అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక సంజు ఫ్యామిలీని అయితే భోజనానికి అయితే పిలుస్తారనమాట. ఇక భోజనం వడ్డిస్తూ ఉంటుంది మీనా. ఇక కాంతం అయితే కావాలనే సాంబార్ మీద పడేలా చూసుకొని మీనానైతే తిడుతూ ఉంటుంది అనమాట. ఇక బట్టల మీద పడిన ఆ సాంబార్ కడుక్కుంటానని చెప్పేసి బాలు రూమ్లోకి అయితే వెళ్ళి ఇంకా వీళ్ళు తయారు చేయించిన తాళిబొట్టుని అయితే మాయం చేస్తుంది అనమాట. ఇక మౌనిక మెడలో వేయాల్సిన తాళిబొట్టు కనిపించడం లేదని చెప్పేసి మీనా అయితే కంగారు పడుతూ ఉంటుంది. తాళిబొట్టు కొంటే కదా ఉండేది, నువ్వే ఆ డబ్బులతో తాగేసి ఉంటావు అని చెప్పేసి బాలునైతే అంటూ ఉంటుంది అనమాట కాంతం. మరి ఈ విధంగా బాలునైతే అవమానిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.